నన్ను అభిమానించే అభిమానులందరికీ అభివందనము. మొన్న ఆదివారం నాడు పెద్దాపురంలోని బ్రాహ్మణ సేవా సంఘం వారు వైభవ్ పార్కు వద్ద వైభవోపేతంగా వన సమారాధన నిర్వహించడం జరిగింది. ఆ చిత్రాలు కొన్ని. వీళ్ళందరూ కార్యవర్గ సభ్యులు. ఈ కార్యక్రమానికి బీజేపీ అధ్యక్షులైనటువంటి దుర్గా మోహన్ రావు గారు రావడం జరిగింది. ఆయన సన్మానించడం జరిగింది. తదుపరి జిల్లాలో ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎంపికైనటువంటి అన్నపూర్ణ గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. అదేవిధంగా జిల్లా బ్రాహ్మణ సేవ అధ్యక్షులు సత్యనారాయణ ప్రసాద్ గారు కూడా తమ ప్రసంగాన్ని కొనసాగించారు. సత్యనారాయణ శర్మ గారితో బ్రాహ్మణ సంఘం వారు. తర్వాత మహిళలకి ముఖ్యంగా మ్యూజికల్ చైరు ఆట నిర్వహించడం జరిగింది. ఇందులో చాలా ఆనందంతో పాల్గొన్నారు మహిళలందరూ. తర్వాత పిల్లలకి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మహిళలు కొంతమంది పాటలు పాడడం జరిగింది. వడ్డన కార్యక్రమం, భోజనాల కార్యక్రమం, మహిళ పాట. తర్వాత ముఖ్యంగా పెద్దాపురం బ్రాహ్మణ సేవా సంఘ అధ్యక్షులైనటువంటి చర్ల రామారావు గారు పిల్లలందరికీ బహుమతులు పుస్తకాలుగా ఇవ్వడం జరిగింది. తరువాత ఎంఈఓ గారైనటువంటి ఈరంకి ప్రభాకర్ శర్మ గారిని సన్మానించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చినరాజప్ప గారు, రాజా సూరిబాబురాజు గారు కూడా రావడం జరిగింది. జనసేన అధినేత తుమ్మల రామస్వామి గారు వచ్చి తమ యొక్క విలువైనటువంటి మాటలు అందరికీ చెప్పడం జరిగింది. 75 సంవత్సరముల నిండినటువంటి గోవిందరాజుల లక్ష్మి గారికి ఘన సన్మానం చేయడం జరిగింది. సర్వేజన సుఖినో భవంతు.